ఇది మునగాకండి, తెప్పించుకున్నాను మా పక్కింటి వాళ్ళతోని. ఇది మనకి తెచ్చిన వెంటనే ఒలవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదండి. అప్పుడు మనం ఎలా చేయాలంటే ఒకరోజు బయట ఉంచేయాలండి. బయట ఉంచితే చూసారా ఇలా రాలిపోతాయి చూడండి, ఇలాగంటే వచ్చేస్తాయి మనకి. చూడండి ఇలా రాలిపోతాయి అన్నమాట అన్నీ. చూసారా ఇలా రాలిపోతాయి.
మనం ములగాకు ప్రయోజనాలు చూద్దామండి.
ఇలా
దానికి పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. విటమిన్ ఏ, సి, ఈ, కేతో పాటు ఐరన్, కాల్షియము, పొటాషియం ఎక్కువగా ఉంటాయండి. దీనివల్ల వాడడం వల్ల మనకి చాలా మంచిది. అలాగే రక్తహీనత అంటే అనిమియా తగ్గించడంలో సహాయం పడుతుంది అన్నమాట. ఐరన్ అధికంగా ఉండడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. తర్వాత ఎముకలు దవడలకి బలాన్ని ఇస్తాయండి. కాల్షియం అధికంగా ఉండడం వల్ల ఎముకలు బలానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే ఇమ్యూనిటీ కూడా పెంచుతుందండి. ఏంటంటే విటమిన్ సి లాంటి యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని మనకి పెంచుతాయండి. ఏమంటే మనకి జ్వరాలు అవి అన్నీ వస్తుంటాయి కదా, అవి రాకుండా మనకి కోవిడ్ వచ్చినప్పుడు ఇమ్యూనిటీ పవర్ కావాలంటారు కదా, అలాంటప్పుడు మనం ఈ ములగాకు తినడం వల్ల మనకి చాలా మేలు చేస్తుందండి. రక్తంలో చక్కెర స్థాయికి కంట్రోల్ చేస్తుందండి. మన డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. నాకు కూడా డయాబెటీస్ ఉంది కాబట్టి
దొరకదండి.
చేస్తున్నా, తింటే మంచిది.
నేను మా పక్కింటి అన్నయ్య ఉన్నారు, అన్నయ్యకి చెప్పి తెప్పించుకున్నాను. ఎక్కువ ఉన్నది కాబట్టి నేను ఇప్పుడు స్టోర్ చేసి ఉంచుకుంటున్నాను. ఇగోటండి కళాయి వేడి చేస్తున్నాను. చేసి ఇలా కొంచెం కొంచెం వేచుకుంటానండి. చేసుకొని ఇది ఎక్కువ ఉంది కాబట్టి ఒకేసారి అవ్వదు కాబట్టి 2 సార్లుగా నేను వేసుకుంటున్నాను.
మీరు ఈ రెసిపీ చూస్తూ చూడండి నేను చెప్పిన విలువలు.
వేసిన తర్వాత
అలాగే మనకి డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిదండి. అలాగే హృదయం ఆరోగ్యానికి కూడా మేలండి. అంటే చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండె ఆరోగ్యానికి సహాయపడుతుందండి. అంటే ఇప్పుడు చిన్నపిల్లలకి గుండె నొప్పులు, హార్ట్ అటాక్లు అన్నీ వస్తున్నాయి కదా, దానివల్ల మనకి ఎంతో నష్టం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకి ములగాకు తరచు తినడం వల్ల చాలా మంచిదండి. అలాగే కంటి చూపు కూడా మెరుగుపడుతుందండి. విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల కళ్ళు ఆరోగ్యానికి కూడా మంచిదండి. మనం చూసారా రేచికటి అంటాం, అలాగే మనకి సైట్ అంటాం అన్నీ ఉంటాం కదా, దానివల్ల ఏంటంటే మనకి కళ్ళు తరచుగా తింటూ ఉంటే మన జ్యూస్ రూపంగా కానీ, పొడి రూపం కానీ, కర్రీ రూపం కానీ తింటూ ఉంటే మనకి చాలా మంచిదండి.
రక్తం మనకి కళ్ళు కూడా మెరుగుపడతాయి అన్నమాట. అలాగే శరీరానికి శక్తి ఇస్తుందండి. వీటికి తరచుగా తినడం వల్ల ఏంటంటే మనకి అలసట తగ్గి శక్తివంతంగా చేస్తుంది. అలాగే పాలు ఇచ్చే తల్లులు కూడా తింటూ ఉంటే పాలు పడతాయన్నమాట పిల్లలకి. అలాగే జీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళకి సహాయం పడుతుందండి. అంటే ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే మనకి సులభంగా అరుగుతుందండి, మలబద్ధకం కూడా ఉండదన్నమాట. ఇవండి మనకి ఇవి ఎలా తినాలి అంటే మనకి
మనకి ఈ పొడిలో కావాల్సినవి అంటే శనగపప్పు, మినపప్పు, తర్వాత ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలండి.
అన్నీ కలిపి వేసేస్తున్నాను.
తర్వాత ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. దీనిలో సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్దగా ఏమి హడావిడి పడక్కర్లేదు. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం చేసుకోవచ్చు అన్నమాట.
తర్వాత ఆకు అవి కూడా అదే ఆయిల్ వేసుకుంటే కొంచెం చక్క ఎర్రగా వేగుతుందండి.
మనకి దొరకకపోతే ములగాకు ఎక్కడైనా దొరికినా అదే బజార్లో అమ్మినా సరే తీసుకొని మనం స్టోర్ కడుక్కొని శుభ్రంగా ఫ్రిడ్జ్లో స్టోర్ వేపుకొని స్టోర్ చేసుకుంటే మనం దేనిలో అంటే పప్పులోని, పచ్చడిలో, కూరలో అవన్నీ వాడుకోవచ్చండి.
ఎర్రగా వేగాయి. మనకి ఆయిల్ వేస్తే వేగంగా వేగిపోతాయండి.
నేను మీకు ఏంటంటే రెసిపీ కావాలో చెప్పండి, నేను చేసి మీకు వీడియో రూపంగా చూపిస్తాను.
ఈ ములగాకు పొడి చాలా మనకి ఈ వీడియో మిస్ కాకుండా చూడండి, మీకు అన్నీ తెలుస్తాయి.
అలాగే నేను రెండు రకాలు ఇప్పుడు ఇది ములగాకు పొడి అండి. అలాగే నేను మీకు కావాలంటే పప్పు చట్నీ కూడా చూపిస్తాను.
నేను చెప్పే మాటలు అవి అన్నీ దానిలో పోషక విలువలు అన్నీ తెలుస్తాయి.
ఓకేనా మరి?
రెసిపీ కూడా అందరూ ఏంటంటే ఒక్క నిమిషం చూసి వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ అండి, పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏంటో నేను చేసింది చెప్పింది అన్నీ అర్థమవుతాయి. అందరూ వచ్చేసి టచ్ చేసి వెళ్ళిపోతున్నారు, పెద్దగా ఎవరు చూడట్లేదు. ఒకసారి మీరు ఈ వీడియో చూసి ఈ రెసిపీలు అన్నీ ట్రై చేస్తుండండి, మీకు మంచిది.
నిమ్మకాయ అంత తీసుకుందామండి. ఇది కూడా వేయించాలి, సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. అంటే దీని తడి అంతా ఎగిరిపోయేదాకా వేయించుకోవాలి. చూడండి, ఇది ఎర్రగా వేగిపోయి చల్లార పెట్టుకోవాలి. ఇది ఆల్రెడీ చల్లగానే వేయించి ఉంచుకున్నాను. ఇది ఎప్పుడైనా సరే మనకి మునగాకు దొరికినప్పుడు కొంచెం కడిగి ఎండపోయేసి వేచి ఉంచుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా పాడవదు. అంటే మనం చేయనాకి పొడి చేయనాకి లేట్ అయినా చేసినాను. తర్వాత మిక్సీలో ఆడి ఉంచుకున్న పొడి అన్ని కూరల్లో కూడా జల్లుకోవచ్చండి, వేసుకోవచ్చు. నేనంటే అన్నంలో కలుపుకొని తిన్నాక బాగుంటుంది కదా అనేసి నేను ఇలాగా పొడి చేసి ఉంచుకుంటున్నాను, స్టోరేజ్ చేసుకుంటున్నాను.
ఇలా వేగాలన్నమాట. చింతపండు మిక్సీలో వేయగానే పొడి పొడిగా మనకి మిక్సీకి అంటకుండా మనకి ఇలాగా గుండ అయిపోవాలి. పచ్చిది వేస్తే మనకి ఎక్కువ నిల్వ ఉండదు. అలాగే ఇది మాట.
కారం పొడి అండి.
ఓకే,
ఇప్పుడు మనం ఇది
ఈ వీడియో ఇంతటితో సమాప్తం.
స్టోర్ చేసుకుందాం అండి. సీసాలో స్టోర్ చేసుకుందాం.
ఈ వీడియో తప్పనిసరి చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
వాసన అయితే గుమ్మ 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 గుమ్మలు ఆడుతుందండి.
మీకు ఇంకేంటి రెసిపీలు కావాలో చెప్పండి, రెసిపీ చేసి చూపిస్తాను. ఓకే, మరి ఉందామా? Bye bye, see you.
పొడి
అలాగే అంతే.
గ్లాస్ జార్లో మనం స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా మనకి ఫ్రెష్గా ఉంటుందండి. అదే ఎయిర్ టైటర్ కంటైనర్ చూసారా ఉంది, పర్వాలేదు, దీనిలో బాగానే ఉంటాయి ఎన్ని రోజులైనా. దీన్ని మూత పెట్టుకొని ఓకే స్టోర్ చేసుకుందాం.